ఉప్పలగుప్తం మండలం కూనవరం గ్రామ పంచాయతీ పరిధి గరువుపేటలో సాగునీరు అందక చేలు బీడు మారుతున్నాయని రైతులు వరి చేలలో మోటార్ సైకిల్ నడుపుతూ వినూత్నంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల గోడును పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. ఈ ప్రాంతంలో సాగునీరు అందక సుమారు 350 ఎకరాల వ్యవసాయం బీడు మారుతుందని, వెన్ను ఈనిక దశలో ఉండగా సాగునీరు అందకపోతే సాగు నిరుపయోగంగా మారి నష్టపోతామన్నారు. ఈ విషయంపై చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వారి నుండి ఎటువంటి స్పందన లేదని వాపోయారు. కూనవరం మేజర్ డ్రైన్ పై క్రాస్ బండ్ను ఏర్పాటు చేయడంతో ఉప్పునీరు పోటెక్కి పంట కాలువల్లోకి ప్రవేశించి కనీసం చేనుకు సాగునీరు పెట్టుకునే అవకాశం లేదన్నారు.
అక్కడ పోయండి, దెబ్బతిన్నాయి. తర్వాత దానివల్ల ఆకుమల్లు వేసుకోమని ప్రభుత్వం వాళ్ళు అందరూ తిరిగారండి. ఆకుమల్లు రెండు సార్లు వేసాం సార్, విత్తనాలు కూడా దెబ్బతిన్నాయండి. ఇదిగోండి లాస్ట్లోకి వచ్చినవాడికి నీరు అయితే మాకు దెబ్బపెట్టిందండి. మురికాలకి ఏమో అడ్డం వేశారండి. అదేం ఉప్పు నీరు అయిపోయింది సార్. ఇదిగోండి తల్లిగారు ఏమో ఈని మీద ఉందండి. ఇదిగోండి ఇప్పుడు ఈ ఇంత ఉన్నాయండి చేలు, నీరు కూడా లేదండి. స్పేరింగ్ చేసుకోవడానికి మేము కాళ్ళలోంచి పెద్ద కాళ్ళలోంచి మోసుకుని డ్రమ్ములు పెట్టుకుని స్పేరింగ్ చేసుకుంటున్నామండి. మమ్మల్ని అయితే ఎవరు ఏం పట్టించుకోవట్లేదండి. నీటి సంఘం వాళ్ళు వస్తున్నారండి, చూసి వెళ్ళిపోతున్నారండి. ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని చెప్తున్నారండి. కానీ ఇప్పుడు అయితే ఏం రాలేదు. అప్పుడు 2 నెలల నుంచి ఇలాగే పాట్లు పడుతున్నారండి. మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవడో లేడండి. ఇదివరకు ప్రభుత్వంలో అయితే రైతు భరోసాని ఇవన్నీ వచ్చాయండి మాకు. ఇప్పుడు అయితే ఏ రైతు భరోసా లేదు, ఏమీ లేదండి. మమ్మల్ని అయితే ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎకరానికి అయితే 30 వేలు మేము పెట్టుబడి ఎట్టున్నామండి. ఇదిగోండి మా పరిస్థితి చూడండి ఒకసారి. మీరు ఏదైనా మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి.
అదే ముప్పు నీరు వచ్చేసిందండి. అది తోడితే చచ్చిపోద్దేమో తోట మానేసాం.
ఇప్పుడు ఏ దశ అండి ఇది? ఏ దశ మీకు?
పొట్ట. బయటకు వచ్చినారేమో నోట్లో ఉందండి. ఏ గారు వస్తున్నారు, కాళ్ళ చూస్తున్నారు, చేలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ చేలేమో పొట్ట దశలో ఉన్నాయి. మురికాల కడ్డైతే అదేమో ఉప్పు నీరు వచ్చేసిందండి చేలలో వచ్చి. ఏవో కొన్ని చేలేమో చచ్చిపోయాయి. పరిస్థితి ఇదిగోండి, ఇగో పొట్ట దశలో ఉందండి. ఒక్కొక్క కలికర్ర ఈనిందండి. వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంతే అండి.
తొలకరూడ్చారా? తొలకరూడ్చారా?
తొలకరూడలేదండి, మునిగిపోయింది. అవును.
ఆకుమల్లి వేసామండి, పోయినాయి. వేసిన.